ప్రాబ్లం చదువు.
Twelve plus twenty six
Is equal to
thirty eight.
అంటే అర్థం ఏంటమ్మా?
మా డాడీ
మీ డాడీ
ట్వెల్వ్ యాపిల్స్ తెస్తే, మా మమ్మీ ఏమో సిక్స్ ట్వంటీ సిక్స్ అది యాపిల్స్ తెస్తే మొత్తం
మొత్తం thirty eight. Very good. Addition అంటే మొత్తం. Good girl. Problem చదవమ్మా.
Fourteen plus sixty three seventy seven.
Is equal to అంటే అర్థం ఏంటమ్మా?
ఫోర్ మా అమ్మ ఫోర్టీన్ యాపిల్ ఫోర్
అందరు యాపిలేనా? అందరు అమ్మలు యాపిల్. ఇంకొక ఇంకో పండు పేరు మార్చి సొంతంగా ఆలోచన చేయాలి.
మా మా అమ్మమ్మ ఫోర్టీన్ మ్యాంగోస్ తెచ్చింది. మా తాత మా తాత సిక్స్టీ త్రీ గ్రేప్స్ తెచ్చారు. Total seventy seven.
మీ తాత ఏం తెచ్చాడు?
Sixty three grapes.
ఏం తెచ్చాడు? Grapes. ఆహా, okay. Total seventy seven. Nandini, answer ఎంత వచ్చిందమ్మా? ఎంత వచ్చింది ఆన్సర్?
Fifty six.
Problem చదువు ఒకసారి.
Thirty five plus twenty one.
Is equal fifty six అంటే అర్థం చెప్పు.
మా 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 నాన్నమ్మ ట్వంటీ ఎయిట్ బనానాస్
ఎన్ని ఎన్ని ఎన్ని?
thirty thirty తెచ్చింది.
Thirty five bananas.
మా డాడీ ట్వంటీ వన్ యాపిల్స్ తెచ్చిండు. Total fifty six.
Total fruits fifty six. Very good. Next
Twenty five plus forty
answer అంటే చూడు. ఆన్సర్ ఎంత వచ్చింది అంటే అంటే అర్థం ఏంటి?
sixty five. మా అమ్- మా డాడీ నాకు ట్వంటీ ఫైవ్ పతంగిలు ఇప్పిస్తే, మా మా అమ్మ కొన్ని పైసలు ఇస్తే నేను ఫార్టీ పతంగిలు తెచ్చుకున్నా.
అమ్మోయ్, నువ్వు కొనుక్కున్నావు Forty. Total very good.
Total sixty five.
నీ సొంతంగా ఆలోచన చేసావు. Good boy. Next problem చదువు.